అంగభోజ హజారా రామ హంపి విరూపాక్ష చరణ చారణ చక్రవర్తి దిగంత కీర్తి కవినాథ కల్పక ఆశ్రిత పారిజాత రాజ కవీంద్ర నరసింహ కృష్ణరాయ రాజేంద్ర కొంపరా కొంపరా కొంపరా.
ప్రభులు వారికి ప్రణామములు. అల్లసాని పెద్దన గారు, మీ గానామృతాన్ని వినిపించండి.
వినదగునెవ్వరు చెప్పిన వినినంతన వేగపడక వివరింపదగున్ తని కల్ల నిజము తెలిసిన మనుజుడు పోనీతి పరుడు మహిళో సుమతి. భావం: ఎవరేం చెప్పినా వినాలి. వినగానే తొందరపడి ఏదో ఒకటి చెయ్యకూడదు. బాగా ఆలోచన చెయ్యాలి. అలా చేసి నిజమో అబద్ధమో తెలుసుకున్నవాడే బుద్ధిమంతుడు.
పెద్దన గారు చాలా చక్కనైన పద్యాన్ని వినిపించారు. ఈ ధనధాన్యాలు తీసుకోండి. దూర్జటి మహాకవి గారు మీ గానామృతంతో ఒక చక్కనైన పద్యాన్ని వినిపించండి.
ఏరకు మీ కసుగాయలు దూరకు మీ బండు జనుల దోషము సుమ్మి బారకు మీ రణమందున మీరకు మీ గురువుల ఆజ్ఞ మేడిరి సుమతి. భావం: రాలిన పిందెలని ఏరవద్దు, బంధువుల తప్పులు ఎంచి దూషించరాదు, యుద్ధ రంగం నుంచి పారిపోరాదు, గురువుల మాటను జవదాటరాదు.
ఇగో ఈ బంగారు కానుకలు తీసుకోండి. గారు, మీరు మమ్మల్ని ఆనందపరుస్తూ ఒక చక్కనైన పద్యాన్ని తెలపండి.
తన కోపమే తన శత్రువు, తన శాంతమే తనకు రక్ష, దయ చుట్టంబ తన సంతోషమే స్వర్గమండు తథ్యము సుమతి. భావం: మనిషిలో ఉన్న కోపమే అతనికి శత్రువు, వెలుపలి శత్రు అవసరం లేదు. మనిషిలో ఉన్న శాంతమే అతనికి రక్షణ, అతనిలో ఉన్న దయయే అతనికి బంధువు. తను సంతోషంగా ఉంటే అదే స్వర్గం, తన దుఃఖమే నరకం. తన మంచి చెడ్డలన్నిటికీ తనే బాధ్యుడన్నమాట.
నంది తిమ్మన గారు, ఈ బంగారు కానుకలు తీసుకోండి. మీ గానామృతం చాలా బాగుంది. మల్లన్న గారు ఒక గేయాన్ని వినిపించండి.
సిరిదా వచ్చన వచ్చును సలలలితముగా నారికేల సలిలము భంగిన్ సిరిదా పోయిన పోవును కరిమింగిన వెలగ పండు కరి సుమతి. భావం: సంపద వచ్చేటప్పుడు టెంకాయలోని నీరులాగా తెలియకుండానే వస్తుంది. సంపద పోయేటప్పుడు ఏనుగు మింగిన వెలగపండులోని గుజ్జు వలె మాయమైపోతుంది. అంటే సంపద వచ్చేటప్పుడు ఎలా మనకి తెలియకుండానే వస్తుందో, పోయేటప్పుడు అలాగే తెలియకుండానే పోతుంది.
సంపద యొక్క గొప్పతనాన్ని ఎలా వస్తుంది, ఎలా పోతుందో చక్కగా చెప్పారు. ఈ ధనధాన్యములు తీసుకోవాల్సి భలా
ఉపకారికి ఉపకారము విపరీతము గాదు సేయ వివరింపంగా, అపకారికి ఉపకారము నెపమెన్నగ సేయువాడే నేర్పని సుమతి. భావం: మంచి చేసిన వారికి మంచి చేయడం గొప్ప కాదు. హాని చేసిన వారికి ఇంతకు ముందు వాళ్ళు చేసే చెడు గురించి ఆలోచించక ఉపకారం చేసేవాడే నేర్పు కలవాడు.
భలా చెప్పితిరి రామభద్రుడు గారు, భలా భలా.
నేరవు మరి ఆ కూరిమి విరసంబైనను నేరములే తోచుచుండు నిక్కము సుమతి. భావం: పరస్పర స్నేహం ఉన్న రోజుల్లో నేరాలు ఎప్పుడూ కనిపించవు. ఆ స్నేహం చెడగానే అన్నీ తప్పులుగానే కనిపిస్తాయి. ఇది నిజం.
వికటకవి గారికి తొందర ఎక్కువగా ఉన్నట్లుగా ఉంది. వికటకవి గారు చక్కగా చెప్పారు. రామభూషణ్ గారు, రామరాజు
చదవకున్న సౌఖ్యంబునుండదు, చదువు చదవనేమి సరసదగును. చదువు మర్మమెరిగి చదివిన చదువురా విశ్వదాభిరామ వినురవేమ. భావం: మనం సుఖంగా జీవించాలంటే చదువు ఉండాలి. చదువు ఉన్నవాడే అన్నిటినీ చక్కగా గ్రహించగలడు. అందుకే చదువు సారం తెలుసుకొని చదవటమే నిజమైన చదువు.
భలా భలా చక్కగా చెప్పితిరి. అమ్మ ఇటు.
ఆ కొన్న కూడే అమృతము దా కొందక ఇచ్చువాడే దాత. ధరిత్రి సోకూర్చువాడే మనుజుడు, దేకువ గలవాడే వంశతిలకుడు సుమతి. భావం: ఆకలిగా ఉన్న వేళలో దొరికిన అన్నం ఎలా ఉన్నా అది అమృతమే. అడిగిన వెంటనే అడ్డు చెప్పక వెనకాడక ఇచ్చువాడే దాత. కష్టాలు ఓర్చుకున్నవాడే మనుష్యుడు. సాహసం కలిగిన వాడే వంశోద్ధారకుడు.
1, 2 తరగతులు చదువుతున్న పిల్లలండి, ఏదైనా దోషాలుంటే మీ పెద్ద మనసుతో మీరు క్షమించాలి. Thank you.